హలో మో నమస్తే. ఈ రోజు నేను మా బావ కొర్రమేళ్ళకు పోతున్నాం. అసలు ఈ ప్లేస్ మాకు ఎట్లా తెలుసు అనుకుంటున్నావా? మామ గిట్లనే ఒక రోజు మా బావ నేను చేపలకు పోతున్నాం. మనకు తెలిసిన ఒక అన్న బండి కడ్డం తిరిగి ఇక్కడికి పట్టుకొచ్చిండు. ఓ తమ్మి, చేపలు రోజు నువ్వే తింటావా? ఈ జాగల కొర్రమేండ్లు పొట్టు పొట్టు ఉన్నాయి, ఒక 4 పట్టు, 2 నీకు 2 నాకు అన్నాడు. గంతే. ఇంటికాడ మడత పెట్టిన వాళ్ళని సంకల పెట్టుకొని చెర్ల కురికిన. మామ లెక్క పెట్టినట్టు 8 బుడ్డబరకలు పట్టుకొచ్చిన. మనం ఎప్పుడైనా కొర్రమేళ్ళకి 7వ నెంబర్ గాలం వాడతాం. మామ బుడ్డబరకని గాలాన్ని గుచ్చి 2 జానళ్ళు బెండు పైకి అనుకోవాలి. మామ ఇక దండయాత్ర మొదలు పెట్టాలి.
తట్కా పెట్టింది అనేది.
మామ మస్తు మంది అడుగుతుర్రు అసలు కొర్రమేనుందని ఎట్లా తెలుసుకోవాలని. మామ నువ్వు ఎక్కడైతే గాలం వేద్దాం అనుకుంటానో అక్కడ 15 నిమిషాలు నిలబడి చూడు. కొర్రమేన్లు ఉంటే మాత్రం సప్పుడు అవుతుంది మంచిగిను. గా సప్పుడు మీరు ఎప్పుడు వినలేదా? కొర్రమేను ఉన్న జాగల 2 నిమిషాలకు ఒకసారి పైకొచ్చి బుగ్గ పెడుతుంది. మెయిన్ మీరు గది కనిపెట్టుకొని గాలం వేయాలి. ఇక అప్పుడప్పుడు వేరే చేపలు కొట్టి తింటది. మామ గా సప్పుడు ఎట్లుంటుందో ఎరికేనా? టుప్పుక్ పుచ్చుక్ అగో గట్లాంటి సప్పుళ్ళు అప్పుడప్పుడైనా పడతాయి. ఆ సప్పుడు కనిపెట్టి గక్కనే గాలం వేయాలి. మామ మనోళ్ళు కొంతమంది ఉంటారు పరక గుచ్చి దబ్బ దబ్బ పోయి గాలం వేస్తారు. ఇక గాలం వేసి ఎదురుగానే నిలబడతారు. మామ గంట కాదు పొద్దుకులు కూర్చున్నా చేప పడదు. ఇక మా బావ అయితే కొర్రమేను మెసిలినట్టు అనిపిస్తే చాలు గదే ప్లేసులనే గాలం వేస్తాడు.
అదే చెట్ల కింద కొడుతున్నాయి.
మా బావ నాకంటే ముందే కనిపెట్టిండు, చెట్ల కింద మెసులుతున్నాయని చెప్తుండు. మా బావ ఏందో ఏమో గానీ చేప మెసిలితే చాలు గది ఎన్ని కేజీలు ఉందో కూడా చెప్తాడు. మామ గియాల ఏందో ఏమో గాలం తీసుడు ఏసుడే అవుతుంది. అర్ధ గంట అవుతుంది ఒకటే చేప పడ్డది. మామ మనం ఫస్ట్ బుడ్డబరకను గుచ్చేయంగానే ఇక పెద్ద కొర్రమేను చిన్న కొర్రమేనుతో అన్నట్టుంది. ఓ బుజ్జి అక్కడ బుడ్డబరక కనబడుతుంది తినరా పోవే అన్నట్టుంది. గట్ల అనగానే చిన్న కొర్రమేను వచ్చి బుడ్డబరకను తిన్నది, గది మనకు పడ్డది. మామ ఇక లోపల ఉన్న కొర్రమేను అనుకుంటున్నాలే, అరే ఎన్నెల్లేందో బుడ్డబరక పైకెత్తకపోయింది. మామ మనం బుడ్డబరక గుచ్చేస్తే అస్సలు పడతలేదు, గందుకే కావచ్చు.
అయ్యి ఎలా పెద్ద పెద్ద అన్ని ఒక్క పొద్దున్నట్టున్నాయి.
నేను అన్నీ ఒక పొత్తులు ఉన్నాయి.
పడతలేవు.
ఎంత పావు కిలో అర కిలో చేసా.
అంతే.
ఆగు.
కిత్తలేదు, అసలు ఆగుతలేదు అది. ఇదేనా మిషన్?
ఏమో మరి. కొంచెం వద్దు కానీ పక్క పెట్టింది.
మామ నాకు ఒక డౌట్ వస్తుంది, ఇక్కడ కొర్రమేండ్లు కప్పలకు అలవాటైనట్టున్నాయి. బుడ్డ బరకను గుచ్చెత్తే చూసుకుంటా పోతున్నాయి కానీ పడతలేవు. మామ ఇదంతా పని కాదని బుడ్డ బరకను గుచ్చి గాలం పక్కకు పెడుతుండు. మామ మన కట్టెగాలంతో పాటు కొనుక్కొచ్చిన గాలం కూడా పట్టుకొచ్చినాం. కొర్రమేండ్లు పడడానికి మన దగ్గర ఉన్నదే ఇదొకటి. మామ ఇది 7 ఫీట్ రాడ్. ఇదే గాలాన్ని మడతపెట్టి ఎక్కడికంటే అక్కడికి పట్టుకపోవచ్చు. ఇక సుట్లు తిప్పే గిర్క దైవ PR 100. మామ ఇదంతా కాదు గాని గాలం, ఈ చుట్టు తిప్పే గిర్క, కప్ప, దానికి ఉన్న వైరు, మామ అన్ని లింక్ ఇత్తా కావాలంటే తీసుకోవచ్చు. మామ ఈ గాలంతో మా అన్నయ్య కొడుకు మస్తు సార్లు పట్టిండు. మా బావ first time తెచ్చుకున్నాడు ఈ గాలాన్ని. ఇక మా అన్నయ్య కొడుకు వచ్చిండు అనుకో మమ్మల్ని నెగలనీయడు. ఈ గాలంతో వాడే గుంజుకొని పడతాడు. అందుకే ఈ గాలాన్ని పట్టుకొని చెప్పకుండా ఇద్దరం కలిసి వచ్చినాం. మా బావ అయితే ఈ గాలంతో ఎట్లా పడతాడో చూపిస్తా. మామ మా దగ్గర కప్పలు అయిపోయినాయి. మా మామ దగ్గర 2 కప్పలు బదులాడుకొచ్చుకున్నాం. మామ ఈ కప్పను first time చూస్తున్నా. కప్ప ముడ్డి కింద చెంచు ఉంది. ఇంత ముందు వాడిన కప్పల కంటే ఈ కప్ప ముడ్డి జర ఉబ్బినట్టుంది. ఇక ఇసిరెత్తంటే ఇసిరెత్తంటే కప్ప ముడ్డి సన్నగా అవుతుందేమో అనిపించింది. మామ సరే చూద్దాం ఈ కప్పకి ఎట్లా పడతాయో. ఇక భైరవ బయలుదేరిండు. ఇక బల్లాల దేవాని సైతం గుంజుకొని రావాలో చూద్దాం. మామ ఏందో మరి మా బావ first time గాలం ఎత్తున్నప్పుడు కప్పని తడుపుతున్నాడు. ఇక నేనైతే 3 సార్లు మొక్కి అటు ఇసిరేయమని చెప్పిన.
ఏవాడు ఏ కొట్టి ఏపాడు కొడతా చూస్తా. ఈ ఎండకి ఎడబోనాయి ఏం కథ. కొట్టిందే అది. వామ్మ వస్తుందా? ఛ, బలప్రయోగం చేసినాను, నోట్లకే లూచి వచ్చింది అది.
గట్టిగా బలం పెట్టిందా?
దాని బల గుచ్చుకోలే కరెక్ట్గా,
ఎందుకు కుచ్చుకోలేదు?
బరాబర్ గుచ్చుకోలేదు ఏందో. మంచిదేనా ఫ్రాగ్ అది? సూపర్గా వచ్చింది అది.
కుచ్చింది కరెక్ట్ కానీ కుచ్చుకోవాలిగా.
దెబ్బ కరెక్ట్ పడలేదేమో.
ఏమో, అదే గ్రేట్ ఆంచని.
అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఉప్పు పోయిందా?
పోయింది.
పోయిందా? ఛ. అది అలా ఇరుక్కుంది చెట్లల్లో. అల్ల ఉందా చూడు.
రెండు మంచిగా. ఇది ఇగో, ఇది ఉబ్బెత్తుకుంది కదా అనుకుంటున్నా.
ఊసిపోతానే అంటావా? ఇది ఎమ్మడి పడ్డట్టు అవుతుందేమే. కొట్టిందా? చిన్న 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 దాని తలకాయ అవపడుతుంది మూతి. వస్తుందా కొంచెం? అది ఉంటే బాగుండేది లిప్ గ్రిప్పర్. తల్లి, దాని ఎమ్మడి పడుకుంటూ వస్తుంది అది.
ఏమో ఇక గుంజునే ఒక భయం అవుతుంది.
గుంజితే నోట్లకెళ్ళి అడుగు చూస్తాను, అదో భయం.
అదో భయం అవుతుంది.
అసలు నోరే తెరవదు. ఆను ఎట్లా తినట్టుందా? మళ్ళీ గుచ్చుకుంటుంది.
ఇంకో దాన్ని గుచ్చుకుంది.
రెండు రెండు సేమ్ సైజ్ ఉంటాయా?
అన్ని సేమ్.
ఏ సైజు?
ఏ సైజు. అటు సైడు.
అటు సైడ్ కంపు ఉండేసరికి
తట్టింది, వెళ్ళిపోతుంది.
సంచలా పడుతుంది.
ఓ, ఈ కప్ప ఉబ్బెత్తుగా లేదు, మంచిగా గుచ్చుకుంటుంది. అదో మొదలు ఈ చేస్తే కుప్ప
ఇప్పుడు ఉబ్బింది, ముడ్డి వాసింది దాన్ని.
వాసేసరికి.
మళ్ళీ అసలు తట్టింది. ఇలా ఈ చెత్త మొత్తం ఉండేసరికి అసలు ఎటు రావట్లేదు అది. అలా కిరకపోయి సడన్గా దిగబడుతుంది. మరి లోతుంటుంది అది, లోతుంటుంది బాగా. కంపు ఉంటుంది, కంపు ఉంటుంది. గంతలుతుంది ఆడ చూస్తే గిత్తతే ఉంది. అంత దూరం పోయి లేపకు మరి అనవసరంగా.
ఏంటిది మింగిందా? ఓ బిర్ర మరి ఊసొస్తుంది. నీళ్ళ మించం తీసుకురా. నీకన్నా మొదలు అదే ఊరికొస్తుందిగా కంప. చిన్న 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 నైస్. తక్కువ నాదే అది.
దాని భయం అయింది మరి పోతుందో అని.
ఏడ మిస్ అవుదా? భలే కొట్టు కొట్టింది. కేజీ ఉంటుంది ఇసిగా.
ఉంటుంది.
ఓహో అమ్మ
అబ్బా
తల్లి
తల్లి మామూలు గుచ్చుకోలే.
దెబ్బ సడిపరబడ్డట్టుంది.
సరిపడినా సరిపడినా అవి కూడా ఈ కప్పెత్తే పోకపోనే.
లేక ఆగికుండా ఉంటుంది. ఇది దిగిందా?
దాన్ని గుంజ పై గుంజు.
అమ్మ ఎలికి దిగుతుంది అది ఘోరంగా. బ్లడ్ వెళ్తుందా చిన్నగా. ఈ కప్పకైతే ఎమ్మటే దాన్ని గుచ్చుకోకుండా వెనకకు తిరుగుతానే ఈ కొండ్లు కూడా. బెటర్ ఉంది ఇది. ఆ కప్పకు ఫస్ట్ కొట్టినప్పుడు తిరగలే ఇటు,
రెండు ఫస్ట్గా వచ్చినప్పుడు తిరగలే, సెకండ్గా వచ్చినప్పుడు తిరగలే.
అది కొద్దిగా
ఉప్పెత్తుకుంది కదా కరెక్ట్గా. మళ్ళీ టైమింగ్ ఇచ్చుకొచ్చా మళ్ళీ దానికి కూడా.
కప్ప ఫాల్ట్లు కూడా ఉంటాయి. ఆన్న తిరుగుతాను కొడతలేదు ఇది. ఓ గాలి అది కొట్టాలి కానీ జిమ్ చిక్క జిమ్ చిక్క జిమ్ జిమ్ చిక్క జిమ్ చిక్క జిమ్ అంటది. అసలు కొట్టలేదా? ఊరు కొట్టిపోయిందా చిక్కిందా?
కరెక్ట్గా అందుకోలే. సూపర్ కొట్టింది కానీ మళ్ళీ ఒకసారి కొట్టలే, అది కరెక్ట్ కొట్టలే. టైం బాగానే ఇచ్చినా కానీ అసలు రప్పని వచ్చింది కదా. తిన్నా. తిన్నా. కొట్టిందా? కొట్టలే కొట్టలే కొట్టలే. అది ఆకులు అయ్యి ఉండేసరికి కరెక్ట్ కొట్టరాట్లేదు దానికి.
ఇది బాగా ముడ్డి వాసింది దానికి.
చూపే.
ఈరోజు ముడ్డి గట్టిగా వాసేసరికి దీన్ని ఒత్తలేకపోతుంది గిట్ట.
కొట్టలేకపోతుంది. అంతే.
అదైతే కరెక్ట్గా ఉంది.
సరే చూద్దాం పట్టు ఇది ఒకసారి.
ముడ్డి వాసింది ఎట్టయితే సరే.
దాన్ని ముగ్గిని మనం వత్తాలి అటు ఇటు ఫస్ట్.
ఇంటి పోయినాక ఇంటి పిండి పెడదాం, ఇంటి పోయినాక ఇంటి పిండి పెడదాం.
ఓ గట్టిగా ఉందాక పోతావు తల నోటకెళ్ళి చూసి రాగల.
ఏంది మాయా
ఏంది మాయా? మాయా మంత్రమా?
అన్నిసార్లు కొడుతుంది ఆ టైం ఇచ్చిన.
టైం ఇచ్చిన వాళ్ళే అబద్ధం ఎందుకు ఆడాలి?
ఓ ఓ కప్ప పోయింది.
అబద్ధం ఎందుకు ఆడాలి? కప్ప ఇప్పుడు ఇటు ఇవతల పడ్డట్టు పడేగా. కప్ప బోడేంది నాకు అర్థం కావట్లే. మంచిగా వేయలేదు దానికి.
ఓ బ్రహ్మాండం.
కప్ప తట్టుకుని బయటకు వచ్చినట్టు వచ్చింది కానీ అది ఏడపడదు చూడలేదు. దానికి ఉంది అనుకుంటా. ఉందా? నీ చక్కగా దానికాడికి పోతే కానీ
ఈ సందు నుంచి చూసి వచ్చిందంటవా?
అదే అదే ఆ సందరికెళ్ళే వచ్చి వచ్చింది.
కానీ ఇది సందు నుంచి చూసి వచ్చిందని. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ న్యాయం?
మామ లాస్ట్ చేప మిస్ అయింది. గది పడుతుంది అనుకుంటే ఫస్ట్ ఒక రెండు సార్లు కొట్టింది, తర్వాత కప్పని చూసి టర్రన బారుకుంటుంది. మామ ఈ గాలంతో చేపలు పట్టుడు మా బావకు first time. మన కట్టెగాలంతో కొర్రమేండ్లు పట్టినప్పుడు ఒక్కటి కూడా బోనియ్యాడు. ఇప్పుడు fishing rod తోని మిస్ అయ్యేసరికి ఆగమాగమైతుండు. మా బావకు ఈ గాలాన్ని ఇసిరేసి ఇసిరేసి జబ్బలన్నీ గుంజుతున్నాయంట, ఇంటికి పోదాం పా అంటుండు. మామ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.